హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం రవ్వ లడ్డు చేసుకుందాం రండి. నెయ్యి తీసుకున్నాను. నెయ్యి వేసుకొని బాండలు పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను. బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. చూడండి, వేపుకుంటూ అది వేగేలోపు చక్కెర ఒక కప్పు ఒక కప్పు కంటే చాలా తక్కువ, కొంచెం తక్కువగా తీసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను మిక్సీకి పట్టేసి. తర్వాత రవ్వ చూడండి బాగా వేగిపోయింది. తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వేసాను. ఒక కప్పు వేసి బాగా కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఉండలు లేకుండా కలుపుకొని ఇది చక్కెర పొడి పట్టాను కదా, అది వేసేసుకుంటున్నాను. దాంట్లోనే వేలకులు కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో వేలకులు అంటే ఇష్టం ఉండవు ఎవరికి, అందుకని వేలకులు వేయలేదు. చూడండి, చక్కెర పొడిలోనే వేసి మిక్సీ పట్టుకోవచ్చు, పట్టుకునే పని అయితే. చూడండి, అంతా కలిపేసుకొని ముద్దలు చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఓకే, బాయ్ అండి. సూపర్.